మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెద్దపల్లి జిల్లా కన్వీనర్గా గోదావరిఖని ప్రాంతానికి చెందిన కన్నూరి ధర్మేందర్ నియమితులయ్యారు. ఈ మేరకు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య, ఎంఆర్పీఎస్ తెలంగాణ కోఆర్డినేటర్స్ మాతంగి ఓదెలు, నరసింహులు, శంకర్లు ఉత్తర్వులు జారీ చేశారు. కాగా తనను ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షునిగా నియమించడం పట్ల వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ జిల్లాలో ఎంఆర్పీఎస్ బలోపేతానికి కృషి చేస్తూ మాదిగల జాతి అభ్యున్నతికి పాటుపడతానని వెల్లడించారు.
జాతీయ అధ్యక్షులు ఉరుసుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు పెద్దపల్లి జిల్లా కన్వీనర్గా ఉత్తర్వులు జారీ చేసినారు. కన్నూరి ధర్మేందర్ మాదిగ. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల జాతి కోసం ముందు ముందుండి పనిచేస్తానని తెలంగాణ రాష్ట్రంలో మాతంగి ఓదెలు కోఆర్డినేటర్ నరసింహులు శంకరన్నకి కృతజ్ఞతలు తెలుపుతూ.